వాళ్ళ కూలికి దినాము పోతే ఎంత ఇస్తారు సార్? ఇప్పుడు మీకు భూమి కావాలి కదా, దయచేసి మా ఊరంతా చంపేసి నీకు ఎంత కావాలో దుడ్డు ఏమవుతుంది తీసుకోపోండా. ఏమి వద్దు సార్, నేను వీళ్ళ మాట అంతా నేను ఒకటి మాట్లాడతాను, చక్రపాణి అంతా నేను మాట్లాడతాను, రాసుకో. చక్రపాణి కూడా ఏమన్నా ఇష్టం తెచ్చి చంపేయండి అయిపోయి
రైతుకు బాధ గవర్నమెంట్ అడిగిందా నీకు ఏముందమ్మా, నీకేం బాధ అని?
సార్. మీరు ఈ కొంచెం కొంచెం ఏమన్నా ఇచ్చి చంపేయండి సార్. పూర్తిగా మేము మనసు పూర్తిగా చచ్చిపోతాము. అవును సార్, తడికిలు పెట్టుకొని నీళ్ళు పోసుకుంటా ఉన్నాం మేము.
మీరు సార్, రైతు బాధ మా బిడ్డ బాధ మాకు తెలుసు. పొద్దున్న ఏడు గంటలకు
తడికిలు తడికిలు పెట్టుకొని నీళ్ళు పోసుకుంటా ఉంటాము. ఎవరు చెప్పాలా? యా గవర్నమెంట్ చెప్పాలా? ఇప్పుడు నా బిడ్డకి ఇద్దరు బిడ్డలు పెళ్లి చేయాలా? నేను పదహారు లక్షలు తీసుకొని నేను భూమి ఇచ్చేసి నేను ఎట్లా బతకాను సార్? చెప్పండి, ఏం చేయాలా? ఇప్పుడు నా బిడ్డలు కావాలంటే తోడుకొచ్చి నీ ముందు నిలబెడతాను. నువ్వు చెప్పింది రైటా రాంగా? నువ్వు ఒప్పుకో.
వచ్చే సంవత్సరం లేదు, ఒక రాలేదు అని.
లేదు చెప్తారు కదా అసలు. అడుగు పోతాను కూలికి. పొద్దున్నే పోతే సాయంత్రం వరకు మూడు వందలు ఇస్తారు. మూడు వందలకి ఏమొస్తుంది? నూనె ప్యాకెట్ నూట యాభై. అది ఏమి దినాము పోవాల కూలికి.
రైట్, చిత్తూరు జిల్లా కుప్పంలో ఆందోళనకు దిగిన రైతుల విజువల్స్ ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఓటేసి తప్పు చేశామంటూ వాళ్ళు వాపోతున్న పరిస్థితి. గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కోసం ప్రభుత్వం బలవంతంగా తమ భూముల సేకరణకు దిగడంపై వారంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రామకుప్పం, శాంతిపురం మండలాల్లో భూసేకరణ చేస్తోంది చంద్రబాబు సర్కార్. దీంతో తమ ప్రాణాలు కోల్పోయిన భూములు మాత్రం ఇచ్చేది లేదంటూ రైతులు అధికారుల వద్ద తమ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు ప్రభుత్వం బలవంతంగా పద్నాలుగు వందల ఐదు ఎకరాల భూసేకరణకు దిగుతోంది. ఇప్పటికే నాలుగు వందల యాభై ఎనిమిది ఎకరాల భూమిని సేకరించింది. మరో పద్నాలుగు వందల పైచిలిక ఎకరాల భూమి కోసం రైతులను వేధిస్తోంది ప్రభుత్వం. దీంతో చంద్రబాబును గెలిపించినందుకు తగిన బుద్ధి చెప్పారంటూ వారంతా లెంపలేసుకుంటున్న పరిస్థితి. ఇదే అంశంపై అప్డేట్స్ మా కరెస్పాండెంట్ మూర్తి ఇస్తారు. మూర్తి, చెప్పండి, రైతుల ఆందోళన, ఆగ్రహం కనిపిస్తోంది స్క్రీన్ మీద. ఏంటి ఈ గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ వాళ్ళు అడిగిందా? ఏం జరుగుతోంది అసలు ప్రభుత్వంలో? ఇబ్బడి ముబ్బడిగా భూములు సేకరిస్తూ ఏం చేయాలనుకుంటోంది ప్రభుత్వం? ఏంటి రైతుల వర్షన్? అప్డేట్ చెప్పండి.
హరి, చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్ర